ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్ bsp పార్టీ.
జిందాబాద్. వర్ధిల్లాలి bsp జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి mayavathi గారి నాయకత్వం.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం.
జై భీమ్, జై bsp, srikakulam నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
జై భారత్, జై bsp.
ఓటర్ మహాశయులారా, మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలలో భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా భారతదేశ బహుజన మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ ఆశయాల సాధన కోసం బెహన్ కుమారి mayavathi గారి నాయకత్వంలో నడుస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. బ్యాలెట్ పేపర్లో ఉన్న రెండవ నంబరు గుర్తు అదే మన bsp పార్టీ ఏనుగు గుర్తు అని గమనించగలరు. గుజ్జల సూర్యనారాయణ గారికే మన ఓట్లు. వర్ధిల్లాలి గుజ్జల సూర్యనారాయణ గారి నాయకత్వం. గెలిపించాలి గుజ్జల సూర్యనారాయణ గారిని. బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుతో ప్రజా సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేయుచున్న srikakulam నియోజకవర్గం నుండి bsp పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుజ్జల సూర్యనారాయణ గారికి మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై వేసి గెలిపించవలసినదిగా కోరుచున్నాము. ప్రజా సమస్యలపై ప్రతి వార్డులో మా కార్యాలయం ప్రారంభిస్తాము. స్కిల్ డెవలప్మెంట్ మన నియోజకవర్గంలో ప్రారంభిస్తాము. మహిళలకు చిన్న తరహా పరిశ్రమలు ప్రారంభిస్తాము. విద్యార్థుల కొరకు అంబేద్కర్ లైబ్రరీ ప్రారంభిస్తాము. నిరంతరం ప్రజల సంక్షేమం కోరే bsp పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుజ్జల సూర్యనారాయణ గారికి ఏనుగు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసినదిగా ప్రార్థన.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం.
ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
గుజ్జల సూర్యనారాయణ గారికే మన ఓట్లు. వర్ధిల్లాలి గుజ్జల సూర్యనారాయణ గారి నాయకత్వం. గెలిపించాలి గుజ్జల సూర్యనారాయణ గారిని.